వరంగల్ డిక్లరేషన్ అమలులో భాగంగా రుణమాఫీ చేస్తున్నామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. రుణమాఫీ అసాధ్యమని కొందరు వక్రభాష్యం చెప్పారని, రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేసి చూపిస్తున్నామన్నారు. సాంకేతిక కారణాలతో కొందరికి రుణమాఫీ అందటం లేదని, అలాంటి వారిని గుర్తించి కలెక్టరేట్లో కౌంటర్లు ఏర్పాటు చేసి రుణమాఫీ సమస్యలు పరిష్కరిస్తామన్నారు. గోల్కొండ కోటపై జాతీయ జెండాను తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆరోగ్యశ్రీ పథకానికి పూర్వ వైభవం తీసుకొచ్చామని, ఆరోగ్యశ్రీ పరిమితిని పది లక్షలకు పైగా పెంచామని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. దేశ ప్రజలకు ఇచ్చిన ప్రతి మాటను నిలబెట్టుకున్న చరిత్ర కాంగ్రెస్ ప్రభుత్వాలదని సీఎం రేవంత్ రెడ్డి గుర్తు చేశారు. తెలంగాణ ఆకాంక్షల విషయంలో సైతం ఆ విషయం సమకాలీన సాక్ష్యంగా ఉందన్నారు. రెండు వేల నాలుగులో కరీంనగర్ వేదికగా తెలంగాణ ప్రజలకు సోనియాగాంధీ మాట ఇచ్చారని చెప్పారు. జూన్ రెండు రెండు వేల పద్నాలుగున తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావంతో సోనియాగాంధీ మాట ఇస్తే అది శిలాశాసనం అన్న విషయం మరోసారి రుజువైందన్నారు. మహాత్ముడి దృష్టిలో స్వాతంత్రం అంటే కేవలం రాజకీయ విమోచనం మాత్రమే కాదన్నారు. ఆర్థిక, సామాజిక, సాంస్కృతిక పునరుజ్జీవమని చెప్పారు. సమాజంలో అట్టడుగున ఉన్న అణగారిన వర్గాలకు స్వాతంత్ర ఫలాలు అందినప్పుడే మనం సాధించిన స్వాతంత్రానికి, మహనీయుల త్యాగాలకి అర్థం ఉందన్నారు. అన్ని వర్గాల సర్వతోముఖాభివృద్ధి జరిగినప్పుడే ఈ దేశ ప్రజాస్వామ్యానికి విలువ, గౌరవం పెరుగుతుందన్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. నాలుగు కోట్ల ప్రజల ఆకాంక్ష, యువత బలిదానాలు, విద్యార్థుల పోరాటాల ఫలితంగా సాధించుకున్న తెలంగాణ రాష్ట్రంలో దశాబ్ద కాలం తర్వాత నిజమైన ప్రజాపాలన మొదలైందన్నారు.
ఈ దేశానికి స్వతంత్రం సాధించడంలో గమ్యం చేరినట్టు కాదు. అప్పుడప్పుడే పురుడు పోసుకున్న ప్రజాస్వామ్య దేశం ఒకవైపు సవలక్ష సమస్యలు, మరోవైపు దేశ విభజన గాయాలు, ఇంకోవైపు దేశ గుండెలపై సంస్థానాల కుంపట్లు. ఈ పరిస్థితిలో ప్రజాస్వామ్య దేశంగా భారత్ నిలదొక్కుకోవడానికి బలమైన పునాదులు వేసి ఆధునిక భారతావనిగా అవతరించడానికి అవసరమైన ప్రణాళికలు రచించి కార్యాచరణ ప్రకటించి సగర్వంగా సమున్నతంగా ఈ దేశాన్ని నిలబెట్టాల్సిన బృహత్తర బాధ్యత నాటి కాంగ్రెస్ పార్టీ నాయకత్వ భుజాలపై ఉండింది. అజాగ్రత్తగా ఉన్న, అలసత్వం వహించిన, రాజనీతి లోపించిన, దూరదృష్టి కొరవడిన నేడు మనం ఉన్న ఈ భారతదేశం ఒక కలగానే మిగిలిపోయేది.
నాటి బ్రిటిషు దాస్య శృంఖలాల నుండి దేశం ఏ విధంగా అయితే విముక్తి చెందిందో అదే స్ఫూర్తితో, అదే పోరాట పటిమతో అంతిమ పోరాటం చేసి డిసెంబర్ మూడు రెండు వేల ఇరవై మూడున స్వేచ్ఛను, స్వాతంత్రాన్ని పొందామన్నారు. ఇప్పుడు రాష్ట్రంలో ప్రజల చేత, ప్రజల కొరకు, ప్రజలే ఎన్నుకున్న ప్రజాప్రభుత్వం కొలువై ఉందన్నారు.
తొలిసారి రాష్ట్రంలో ప్రజాస్వామ్యబద్ధమైన పాలన జరుగుతోందన్నారు. గడిచిన పదేళ్లుగా తెలంగాణ కోల్పోయిన స్వేచ్ఛను పునరుద్ధరించడమే తమ ప్రభుత్వ తొలి ప్రాధాన్యతగా భావించామన్నారు. భౌతికంగా కంచెలు తొలగించడమే కాదు, మానసిక బానిసత్వ సంకెళ్లు తెంచేశామన్నారు. పాలకులు తప్పు చేస్తే నిలదీసే స్వేచ్ఛ తెలంగాణలో ఉందన్నారు. పరిపాలనలో లోటుపాట్లు ఉంటే సూచనలు, సలహాలు స్వీకరించే సౌలభ్యం కల్పించామని, ప్రతి నిర్ణయంలో ప్రజాహితాన్ని చూస్తున్నామన్నారు. లోతైన సమీక్షలతో మంచి చెడులను విశ్లేషించి మెజారిటీ వర్గాల ప్రయోజనాలే ప్రామాణికంగా పాలన చేస్తున్నామని తెలిపారు. ఇంతటి వ్యవస్థలో లోటుపాట్లు ఉండొచ్చన్నారు. ఇటీవల అమెరికా పర్యటనలో ప్రపంచ బ్యాంకు అధ్యక్షుడితో సమావేశం అయ్యామని సీఎం రేవంత్ రెడ్డి గుర్తు చేశారు. తక్కువ వడ్డీకే రుణాలు ఇచ్చేందుకు ప్రపంచ బ్యాంకు అంగీకరించిందని వెల్లడించారు. గత ప్రభుత్వంలాగా అధిక వడ్డీలకు తెచ్చి ప్రజల నెత్తిన భారం వేయబోమని హామీ ఇచ్చారు.
ప్రభుత్వంలో మేం కుదురుకోక ముందే, ఆర్థిక పరిస్థితిని అంచనా వేసుకోక ముందే హామీ ఇచ్చిన ఆరు గ్యారంటీలలో రెండు గ్యారంటీల అమలును ప్రారంభించిన ఘనత ఈ ప్రజా ప్రభుత్వానిది. బాధ్యతలు స్వీకరించిన నలభై ఎనిమిది గంటల్లోనే రెండు గ్యారంటీలను అమలు ప్రారంభించి చరిత్ర సృష్టించాం. ఆడబిడ్డలకు తొలి ప్రాధాన్యత ఇస్తూ ఆర్టీసీలో ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని కల్పించాం. ఈ పథకం ద్వారా జూలై ఆఖరు నాటికి మహిళలకు రెండు వేల మూడు వందల యాభై ఒక్క కోట్ల రూపాయలు ఆదా చేయగలిగామని సగర్వంగా చెప్పగలను.
వరంగల్ డిక్లరేషన్ అమలులో భాగంగా రుణమాఫీ చేస్తున్నామన్నారు. రుణమాఫీ అసాధ్యమని కొందరు వక్రభాష్యం చెప్పారన్నారు. రెండు లక్షల వరకు అమలు చేసి చూపిస్తున్నామన్నారు. సాంకేతిక కారణాలతో కొందరికి రుణమాఫీ అందట్లేదన్నారు. అలాంటి వారిని గుర్తించి అందజేస్తామని హామీ ఇచ్చారు. కలెక్టరేట్లలో కౌంటర్లు ఏర్పాటు చేసి సమస్యలు పరిష్కరిస్తామని తెలిపారు. ఇచ్చిన ఆరు గ్యారంటీల్లో రెండు ఇప్పటికే అమలు చేశామని చెప్పారు. ఆరోగ్యశ్రీ పథకానికి పూర్వ వైభవం తెచ్చామని, దీని పరిమితిని పది లక్షలకు పెంచామన్నారు. ప్రభుత్వ ఆసుపత్రుల ఆధునికీకరణకు కట్టుబడి ఉన్నామని రేవంత్ రెడ్డి తెలిపారు. ఇచ్చిన మాట ప్రకారం ప్రజాపాలన సాగిస్తున్నామన్నారు సీఎం రేవంత్ రెడ్డి. ప్రజలందరికీ సామాజిక న్యాయం, సమాన అవకాశాలు కల్పించాలన్నది ప్రభుత్వ లక్ష్యమని తెలిపారు. తెలంగాణ సాధించుకుని దశాబ్ది కాలమైన రాష్ట్రగీతం లేని పరిస్థితి మొన్నటి వరకు ఉందన్నారు. ప్రముఖ ప్రజాకవి అందెశ్రీ రాసిన జయ జయ హే తెలంగాణ గీతాన్ని రాష్ట్రగీతంగా ప్రకటించి ఆ లోటును భర్తీ చేశామన్నారు. తద్వారా సాంస్కృతిక పునరుజ్జీవానికి నాంది పలికామన్నారు. Bureau report, Doordarshan news.